Sirikonda మండల కేంద్రంలో సిపిఐఎంఎల్ మాస్లే మండల కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఇచ్చిన వారికి భూమి కబ్జాలు ఇవ్వకపోవడమా? ఫారెస్ట్ వాళ్ళ నిరంకుశ వైఖరి, రెవెన్యూ వాళ్ళ నిరంకుశ వైఖరి, పట్టాలు ఇచ్చిన వాళ్ళకు కబ్జాలు సూచించకపోవడమా? పట్టాలు ఇచ్చిన వాళ్ళకు కబ్జాలు సూచించకపోవడమా? వెయ్యిల సార్లు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోకపోవడమా? వెయ్యిల సార్లు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోకపోవడమా? రెవెన్యూ వాళ్ళ నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ వాళ్ళ నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ వాళ్ళ నిర్లక్ష్య వైఖరి. 532 సర్వే నెంబర్ల రెవెన్యూ వాళ్ళ నిర్లక్ష్య వైఖరి. పట్టాలు ఇచ్చిన వారందరికీ, పట్టాలు ఇచ్చిన వారందరికీ, పట్టాలు ఇచ్చిన వారందరికీ.
ఎంఆర్ఓ వెంటనే, ఎంఆర్ఓ వెంటనే, ఎంఆర్ఓ వెంటనే, ఎంఆర్ఓ వెంటనే, ఎంఆర్ఓ వెంటనే. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఎంఆర్ఓ వెంటనే.
ఈ ఎంఆర్ఓ గారు కూడా వచ్చిన తర్వాత జాయింట్ సర్వే చేస్తే ఆ జాయింట్ సర్వేలో 240 ఎకరాల భూమి మిగులు భూమి వెళ్ళిందని చెప్పేసి గత ఏడాది క్రితమే మనకు తేలింది. అది రెవెన్యూ అధికారులు దాన్ని ఐన్వర్ చేసుకొని ఇవాళ మనకి భూమి పంపకం చేసి ఉండుంటే ఫారెస్ట్ వాళ్ళతో ఇలా గొడవ ఉండేది కాదు. కానీ ఫారెస్ట్ వాళ్ళ దగ్గర పోయి మాట్లాడలేక, వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టలేక ఇప్పుడున్నటువంటి ఎంఆర్ఓ కావచ్చు, ఇప్పుడున్నటువంటి అధికారులు కావచ్చు, ఈ పేదల పట్ల నిరంకుశంగా మొండి చూపుగా అనేది వ్యవహారం చేస్తున్నారు తప్ప సమస్య పరిష్కారం చేయడానికి ఎక్కడ కూడా ముందుకు రావట్లేదు. ఎంఆర్ఓ గారు రాగానే సార్ ఈ సమస్య ఉన్నదని చెప్పేసి పదుల సంఖ్యలు, వందల సంఖ్యలో మనము మెమొరండాలు ఇస్తే మేము ఇప్పుడే వచ్చినాం, ఈ సమస్యను పూర్తిగా ఫైల్ చూసిన తర్వాత సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి మాట ఇచ్చిన ఎంఆర్ఓ గారు కనీసం ఇప్పటికీ ఈ ఫైల్ విషయంలో ఎక్కడ కూడా ప్రస్తావించకపోవడం ఇది దారుణం అని చెప్పేసి మాట్లాడుతున్నాం. మీరు ఇవ్వకపోవచ్చు, 2009లో ఆనాడున్న ఎంఆర్ఓ కావచ్చు, ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఈ పేదల పట్ల నా భూములు లేని నిరుపేదలు అని చెప్పేసి ఆనాడు వాళ్ళు కనికరించి భూములు ఇస్తే ఇవాళ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ కూడా దాన్ని కబ్జా చేయకుండా, దాని సమస్య పరిష్కారం చేయకుండా కేవలం వీళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈ 16 సంవత్సరాలు ఆగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. ధరణి వస్తే సమస్య పరిష్కారం అవుతుంది, ధరణిలో చేస్తామన్నారు. కానీ ధరణిలో చేయడానికి వీళ్ళకి చేతులు రాలే. ధరణిలో ఉన్న పేర్లను ఎక్కించి ఉండుంటే ఆనాడే అయ్యేది. ఇదే సేమ్ సర్వే నంబర్, ఇదే ప్రాబ్లం దర్పల్లి గ్రామం, దర్పల్లి మండలం ప్రాజెక్ట్ రామడుగులో ఇదే సర్వే నంబర్ ప్రాబ్లం ఉంటే ఇది ఇలాంటి సేమ్ సమస్య. కానీ అక్కడ అందరికీ డిజిటల్ పాస్బుక్లు వచ్చినాయి. అక్కడ ఈ సమస్యనే ఉంది. ఫారెస్ట్లకు రెవెన్యూ వాళ్ళందరికీ ఉన్నది. అయినా అక్కడ డిజిటల్ పాస్బుక్లు ఇవ్వడానికి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ చొరవ తీసుకొని ఇస్తే ఇవాళ అక్కడ వాళ్ళు లోన్లు తీసుకొని భూములు సాగు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇక్కడ ఏం ప్రాబ్లం వచ్చిందని అంటున్నాం మేము. ఇక్కడ ఏ సమస్య వచ్చింది, మాకెందుకు ఆ భూములు ఇవ్వట్లేదని చెప్పేసి మనం అడగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. 16 సంవత్సరాలుగా జైలుకు పోయినాం, ఫారెస్టులతో కేసులు పెట్టించుకున్నాం, గొడవలు పడ్డాం. హైకోర్టు కూడా మొట్టికాయలు వేసినట్టుగా ముందు ఈ భూ లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చిన వాళ్లకు భూమి ఉంది చూపిండ్రయా, ఆ భూమికి ఒకవేళ ఫారెస్ట్ అని తేలితే వాళ్ళకు అదనంగా వేరే భూమి చూపించి ఇవ్వాలని చెప్పేసి మాట్లాడిరు. దీనికి బదులుగా పాకాలక్కడ భూమి ఉన్నది, రెవెన్యూల భూమి ఉన్నది, దాన్ని అక్కడ ఇచ్చి ఇక్కడ భూమి పంపకం చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి అక్కడున్న ఫారెస్ట్ అధికారులు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, డిఎఫ్ఓ గారు కూడా మాట్లాడిపోతే దాన్ని కనీసం ఇంతవరకు కన్నెత్తి చూడని వాళ్ళు ఇవాళ ఈ ఆఫీసులో ఉండి కేవలం నిర్లక్ష్యం చేస్తున్నారు. టైంపాస్ చేయడానికి మాత్రమే ఇక్కడికి వస్తున్నారే తప్ప సమస్య పరిష్కారం చేయడానికి రావడం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ప్లాట్ల సమస్య అంతే ఉంది, ఈ భూమి సమస్య అంతే ఉంది. ఏం సమస్య పరిష్కారం చేశారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. 2 సంవత్సరాలుగా, 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం చేయకపోగా ఇలాంటి అధికారులను పెట్టి టైంపాస్ చేస్తూనే తప్ప ఇంకొకటి కాదు. ఈ 4-5 రోజులలో భూభారతి రాబోతుంది. ఈ భూభారతిలోనైనా ఈ సమస్య పరిష్కారం చేస్తావా లేదా అని చెప్పేసి శాంతియుతంగా ఇలా కొంతమంది మేము వచ్చినాం. రేపు సమస్య పరిష్కారం చేయకపోతే పూర్తిగా కుటుంబీకులతో సహా వచ్చి ఇక్కడనే తిష్ట వేసుకొని ఇక్కడనే కూర్చుంటామని చెప్పేసి ఎంఆర్ఓ గారికి చెప్పి మన పట్టా పాస్బుక్ల సంగతి ఏందని చెప్పేసి చూపించడానికి వచ్చినాం. ఎంఆర్ఓ గారు ఏం చెప్తారో అడుగుదాం. ఆ తర్వాత మీరు ఎంఆర్ఓ గారితో మాట్లాడండి. అయ్యా, మా సమస్య పరిష్కారం చేస్తావా లేదా? చేస్తానన్నావు, 2 ఏండ్లు అవుతుంది, మీకు పరిష్కారం చేస్తా, ఏదో కొలిక్కి తీసుకొస్తున్నాను, ఎక్కడ దాకా వచ్చిందో ఆయన నోటి ద్వారా నిందాం. ఎంఆర్ఓ గారు శాంతియుతంగా మనకు సహకరిస్తే మంచిది. లేదంటే ఎంఆర్ఓ ఆఫీసులోకి పోదామంటే ఆయన చాంబర్ దగ్గరికి పోదాం, ఆయన కుర్చీ మీదకి వెళ్ళి లేచి రావడానికి ఏమైనా తిప్పాలైతే ఆయన దగ్గరనే పోయి కూర్చుని మాట్లాడదాం. ఎంఆర్ఓ గారు వస్తారా లేదా ఆ విషయాన్ని కూడా కనుక్కుందాం, సరేనా?
డిజిటల్ పాస్బుక్లు వెంటనే, డిజిటల్ పాస్బుక్లు వెంటనే, రాబోయే భూభారతిలోనైనా డిజిటల్ పాస్బుక్లు వెంటనే, రాబోయే భూభారతిలోనైనా డిజిటల్ పాస్బుక్లు వెంటనే. 532 సర్వే నంబర్లు 532 భూబాధితులందరికీ, భూబాధితులందరికీ, భూబాధితులందరికీ కబ్జాలు వెంటనే అమలు చేయాలి. హైకోర్టు తీర్పును అమలు చేయాలి. హైకోర్టు తీర్పును 532 సర్వే నంబర్లు ఇచ్చినట్టు హైకోర్టు తీర్పును వెంటనే, హైకోర్టు తీర్పును వెంటనే. సార్, మీకు విషయం తెలియంది కాదు. మీరు 16 సంవత్సరాలు అవుతుంది పట్టాలు. అది రెవెన్యూ భూమి అని చెప్పేసి ఆనాడు తేల్చడం జరిగింది. మీరు వచ్చిన తర్వాత కూడా జాయింట్ సర్వే చేయడం జరిగింది. డిఎఫ్ఓ గారు వచ్చిండ్రు, జేసీ గారు వచ్చిండ్రు, అందరి సమక్షంలో సర్వే చేసిన తర్వాత ఇక్కడ భూమి తేలింది. అది మీ రికార్డులో ఉంది, డిఆర్ఎఫ్ రెవెన్యూ మన ఫారెస్ట్ వాళ్ళ దగ్గర కూడా ఉంది. అది తీసుకొని వీళ్ళకి భూములు ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు కూడా తీర్పునిచ్చింది. 168 ఎకరాల మందికి ఇచ్చిన తర్వాత దాంట్లో మీరు ఐటీఐ కాలేజీ కట్టుకుంటారా, ఏం కట్టుకుంటారా ఆనాడు కూడా చెప్పడం జరిగింది. ఆ భూమిలో 532 సర్వే నెంబర్లు. కానీ ఇప్పటికీ ఆ సమస్య పరిష్కారం కాకుండా కనీసం సర్వే చేసిన, జాయింట్ సర్వే చేసినటువంటి ఫైల్ కూడా ముందుకు సాగకుండా కేవలం నిర్లక్ష్యం వల్లనే ఈరోజు మా 16 సంవత్సరాలుగా మేము పుట్టగొట్టుకొని బతుకుతా ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ చాలు చేసి చేస్తున్నారు. అది అందరికి కనబడుతుంది. రోడ్ ఎంబటినే పేదోడికి ఇవ్వడానికి ఏమో ఇబ్బంది అవుతుంది. సర్కారు భూమి వాడు స్వేచ్ఛగా షెడ్లు వేసుకొని అక్కడ రెంట్ తీసుకొని వాడు జీవనం గడుపుతున్నాడు. అక్కడ లేని ఆబ్జెక్షన్ ఇక్కడ ఎట్లా వస్తుంది సార్? మేమేమంటున్నాం, ఈ సర్వే నెంబర్ స్పష్టంగా రాసి ఉన్నది.
అది అబ్జెక్షన్ కాదు.
మేము పైసలు తక్కువ పడితే తలా 2000 రూపాయలు 3000 రూపాయలు వేసి కొనుక్కున్నటువంటి విషయం.
అది ఏంటంటే ఆ విషయం అబ్జెక్షన్ కాదు, ల్యాండ్ లోపల జరిగినటువంటి మార్కింగ్లో జరిగినటువంటి పొరపాటు అది. కాబట్టి దాన్ని మళ్ళీ నక్షను మళ్ళీ మార్చి దాన్ని పంపడం జరిగింది. ఆ ఉన్నటువంటి ప్లాట్లలో దాని గురించి ఏమి నిర్ణయం తీసుకుంటారు, ఉన్నటువంటి స్థలం లోపల కూడా ఏ రకంగా ఇస్తారనేది జరుగుతుంది.
సార్, వర్షం పడితే వాగు వస్తే ఉసుక
అంతే.
ఒకటి అది
మొత్తం పోతే బద్దలు అవుతున్నాయి
అది మీరు ఏదైతే వాగు అని
కాకుండా
రోడ్డు పట్ట కాలువ తీసి అయిపోయింది, మట్టి అంతా ఉసుక అంతా వెళ్ళిపోతుంది.
అన్నారో ఆ వాగు గురించి కూడా ఇప్పుడు ఈ నెల 3వ తారీఖు నుంచి రెవెన్యూ సదస్సు నిర్వహించబడుతున్నది ప్రతి రెవెన్యూ విలేజ్ లోపల. అది ఉన్నటువంటి దానికి మండలానికి కూడా మరి ముగ్గురు నలుగురు సర్వేర్లను ఇస్తే ఎక్కడెక్కడైతే ప్రభుత్వం భూమి ఉన్నదో దాన్ని కూడా గుర్తించి మేము ప్రభుత్వ కస్టడీలో తీసుకొని దాంట్లో ఉన్నదాన్ని ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఏం నిర్ణయాలను చదవడం జరుగుతుంది.
ప్రధానంగా సార్ మేము కోరేది కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ భూభారతిలోనైనా ఈ గంగవ్వ ఈ భూభారతిలోనైనా మా పట్టా పాస్బుక్లను ఆన్లైన్లో వేసి ఇవ్వడానికి మేము మిమ్మల్ని కోరుతున్నాము.
ఎన్నేళ్ళు సార్, ఎన్నేళ్ళ అట్లా వేయబట్టి మీ అసంటోళ్ళు 10 మంది పోయిండ్రు.
వీళ్ళందరి తరపున మీకు మేము చేతులు జోడించి కూడా నమస్కారం చేసేదంటే, ఈ భూభారతిలోనైనా మాకు డిజిటల్ పాస్బుక్లు వచ్చే విధంగా మీ చేతుల మీదుగా చేస్తే జీవితాంతం వాళ్ళ ఇళ్ళలో మీ ఫోటోలు పెట్టుకొని వాళ్ళు పూజించుకోవడానికి అవకాశం ఉంది సార్. ఎందుకంటే ఇంత ఇప్పటికి 16 ఏళ్ళు అవుతుంది. తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయని వీళ్ళందరితో తెలంగాణ కొరకు తెలంగాణ ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చింది. వాడు ఏం చేయాలో చేసిపోయిండు, ఎంత నాశనం చేయాలో చేసిపోయిండు మా బతుకుల్ని. ఇకనైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైనా మీ ద్వారా మాకు ఈ సమస్య పరిష్కారం చేయాలని మేము కోరుతున్నాం. మేము మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టాలని కాదు, మేము మిమ్మల్ని ఏదో కక్ష సాధింపు చేయడానికి కాదు. మా సమస్య ఉంది, మా సమస్య చెప్పుకోవడానికి ఈ మండల బాస్గా, ఈ మెజిస్ట్రేట్గా అన్నీ మీ దృష్టికి తీసుకురావడానికి కొరకు ఈరోజు మేము శాంతియుతంగా రావడం అనేది జరిగింది. మా చేతిలో నుంచి కూడా పోకుండా చూసే బాధ్యత కూడా మీరు పెద్ద మనసు పెట్టి మా సమస్య పరిష్కారం చేయాలండి. ఫారెస్ట్ వల్ల నిజంగానే సమస్య అయితే ఈ సిరికొండ మండల కేంద్రంలో దీనికి ఆనుకొని ఉన్నటువంటి భూములన్నీ ఫారెస్ట్తో లింక్ అయి ఉన్నాయి. ఎక్కడా లేని సమస్య కేవలం సిరికొండ గ్రామానికి సంబంధించింది ఎందుకు వస్తుందో మీరు కూడా దాన్ని కొంత ఆలోచన చేసి ఆ సమస్యను పరిష్కారం చేయాలని కోరుకుంటున్నారు. ఎవడో దున్నుతున్నాడని మేము చెప్పట్లేదు, వాడు దున్నుకుంటే దున్నుకొని, కానీ మాకెందుకు సమస్య పరిష్కారం అవుతలేదు, దాన్ని పరిష్కారం చేయాలా. మేము మీరు మాకు ఎప్పటి వరకు చేస్తారో చెప్తే కూడా దాన్ని బట్టే మా ఫర్దర్ కార్యక్రమం ఉంటుంది.
మేము పై అధికారికి, మా పై అధికారులకు తెలియపరిచిన తర్వాత వాళ్ళ నుంచి వచ్చిన విషయాన్ని మీకు తెలియపరుస్తాం.
కరెక్టే సారు. ఇప్పుడు ఆగో ఆగో ఆగ ఆగ.
సమయం నిర్ణయించే స్థాయి నాది కాదు. సమయం నిర్ణయించి చేసేది పై అధికారులు ఉన్నారు, జిల్లా అధికారులు ఉన్నారు, వాళ్ళ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అంతే.
కరెక్టే సార్. ఇప్పుడు
మీరు నాతో వాగ్మి విధానం కానీ వాదన కానీ కాదు. మీరు చెప్పారు, మీరు వచ్చిన దాని కూడా రమేష్ గారు దాదాపు 10 సార్లు నా దగ్గరకు వచ్చారు. 10 సార్లు కూడా మేము రాయడం జరిగింది. ఇది కూడా ఈ రోజు కూడా రాసి పంపిస్తాం, కలెక్టర్ గారికి పంపిస్తాం, ఆర్డీఓ గారికి పంపిస్తాం. మరి అక్కడి నుంచి వచ్చినప్పుడు దాని ప్రకారం చేయడానికి ఇది వ్యక్తిగతమైనటువంటి ఒకరి ఆస్తి కాదు, ప్రభుత్వ భూమి
ఎన్నిసార్లు పంపించి ఒక్కసారి రెస్పాన్స్ రాదా సార్ మీకు?
ఇప్పుడు ఎన్నిసార్లు పంపిస్తారు సార్ అది?
కాబట్టి ప్రభుత్వం ఇచ్చే
ఎన్నిసార్లు పంపించి 10 సార్లు పంపి
ఎన్నిసార్లు పంపిస్తారు?
అది నన్ను ప్రశ్నించడానికి సరి అయినది కాదు.
ఒక్కసారి రెస్పాన్స్ రాదా సార్ మీకు?
ఇప్పుడు మేము అందులో పోయినప్పుడల్లా ఫారెస్ట్ వాళ్ళని గెలుపుతారు.
అంతే.
ఇప్పుడు సార్.
ఎన్ని పంపి.